సరైన తిండి దొరకడం లేదు. పోషకాహార లోపంతో మృత్యువాత పడుతున్న పిల్లల్లో దేశం రెండో స్థానంలో ఉంది. వ్యవసాయ కుటుంబాల్లోని యాభై శాతం మంది గ్రామీణులు అర్ధాకలితో పస్తులుంటున్నారు. గిరిజన, సంక్షేమ, బీసీ, ఎస్సీ, ఎస్టీ వసతి గృహాల్లో సరైన తిండి అందక బాల్యం బక్కచిక్కిపోతోంది. టీకాలు అందుబాటులో లేక చిన్నారులు సురక్షిత ప్రసవానికి సరైన వైద్య సదుపాయాలు లేక ప్రసూతి మరణాలు అధికమవుతున్నాయి. పౌష్టికాహార సమస్యను అధిగమిస్తామని సాక్షాత్తు ప్రధాని చేసిన ప్రకటనకే అతిగతి లేదు. అసలు సమస్యల పరిష్కారానికి మార్గాలే లేవా?
దేశంలో ఏటేటా ప్రజా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాల కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చవుతున్నాయి. అయినా పేదరికం, ఆకలి కేకలు మాత్రం కొంచెమైనా తగ్గడం లేదు. నానాటికి ప్రజల జీవన ప్రమాణాల స్థాయి దిగజారిపోతూ సమస్య తీవ్రత పెరుగుతూనే ఉంది. ప్రపంచ ఆకలి, పౌష్టికాహార సూచీలలో దేశం అట్టడుగు స్థానంలో నిలుస్తోంది. పౌష్టికాహార లోపంతో ఏటా మాతా శిశు మరణాలు పెరిగిపోతున్నా ప్రభుత్వాలకు చీమ కుట్టినట్టయినా ఉండడం లేదు. పైపెచ్చు సమస్య పరిష్కారానికి కోట్లు కుమ్మరిస్తున్నామని గొప్పలు పోతున్నారు.
పథకాలు బాగున్నాయి. National Nutrition Programme, National Nutrition Plan of Action, National Nutrition Mission అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల మూడు వరకు ఈ మూడు స్కీమ్స్ చాలా వరకు విపరీతంగా అంటే ఉపయోగంలో ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యపరంగా దీన్ని మనం ఇంతవరకు రాలేదు.
వ్యవసాయం లాభసాటిగా లేకపోవడం, పేదరికం, నిరుద్యోగం వంటి కారణాలతో దేశంలో పౌష్టికాహార సమస్య తీవ్రతరమవుతోంది. ఓవైపు దేశం ఆర్థిక అభివృద్ధిలో దూసుకుపోతుండగా మరోవైపు నలభై రెండు శాతం మంది పోషకాహార లోపంతో బాధపడుతుండడం ఏ వృద్ధికి సంకేతం. వ్యవసాయ రంగంలో ఉత్పాదకత తక్కువగా ఉండడం, ధరల పెరుగుదల, సరైన ఆహార ధాన్యాల నిల్వ సౌకర్యాలు లేకపోవడం వంటి అంశాలు సమస్యను రెట్టింపు చేస్తున్నాయి. భవిష్యత్తులో పోషకాహార సమస్య మరింత పెరుగుతుందన్నది తాజా నివేదికల సారాంశం. రెండు వేల పది రెండు వేల ముప్పై మధ్య కాలంలో కొన్ని ఆహార పంటల విషయంలో సరఫరా కంటే డిమాండ్ అధికంగా ఉంటుందని వ్యవసాయ నిపుణులు అంచనా వేస్తున్నారు.
అండర్ న్యూట్రిషన్ అనేది చాలా ఎక్కువగానే ఉంది పిల్లల్లో మన దగ్గర. ఇప్పుడు మీరు ప్రీ స్కూలర్స్ చిల్డ్రన్ తీసుకుంటే అరౌండ్ ఫార్టీ త్రీ పర్సెంట్లో mild to moderate grades of under nutrition ఉంది. And severe under nutrition of course ఇంకా కొంచెం తక్కువ ఉండొచ్చు, but for around more than forty percent suffer from mild to moderate grades of under nutrition, అంటే స్టాండర్డ్ కంటే తక్కువ ఉన్నారు. అండ్ అరౌండ్ ఫిఫ్టీ పర్సెంట్ పొట్టిగా పెరుగుతున్నారు, స్టాండర్డ్ కంటే పొట్టిగా ఉంటున్నారు. That is called stunting. In addition to this under nutrition, అనీమియా కూడా ఉంటుంది, రక్తహీనం కూడా ఉంది. అరౌండ్ ఫిఫ్టీ పర్సెంట్ పిల్లల్లో రక్తహీనం కూడా ఉంది.
పేదరికం, పోషకాహార లోపం వంటి సమస్యల నివారణలో నేతల మాటలు వేదికలకే పరిమితమవుతున్నాయి. రెండు వేల పది జనవరి ఇరవై ఒకటి నాడు ప్రధాని మన్మోహన్ సింగ్ దేశంలో పోషకాహార సమస్య గురించి పెద్ద పెద్ద మాటలు ప్రయోగించారు. ఆకలి, పౌష్టికాహార లోపంపై నాంది ఫౌండేషన్ నిర్వహించిన సర్వే ఆధారంగా రూపొందించిన నివేదికను న్యూఢిల్లీలో విడుదల చేశారు. దేశంలో నలభై రెండు శాతం మంది పిల్లలు బరువు తక్కువగా ఉండడం, పౌష్టికాహార లోపాలతో మృత్యువాత పడడం దేశానికి సిగ్గుచేటని ఆవేదన సైతం చెందారు. పిల్లలందరికీ పోషకాహారం, విద్య తదితర సదుపాయాలు అందించడానికి కృషి చేస్తామని ప్రకటించుకున్నారు. అయినా రెండేళ్లలో సమస్యను ఏమాత్రం తగ్గించలేకపోయారు. నాంది ఫౌండేషన్ నివేదిక ప్రకారం దేశంలో నలభై రెండు శాతం పిల్లలు అంటే ఆరు పాయింట్ ఒక్క కోట్ల మంది పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. ఏడు నిరుపేద రాష్ట్రాల్లోని నూట పన్నెండు జిల్లాల్లో ఏడు పాయింట్ మూడు సున్నా లక్షల కుటుంబాలలో పౌష్టికాహార లోపం చాలా తీవ్ర స్థాయిలో ఉందని నివేదిక తేల్చింది. ప్రపంచంలోని ప్రతి ముగ్గురు పోషకాహార లోపం ఉన్న పిల్లల్లో ఒకరు మన దేశం నుంచే కావడం పరిస్థితి తీవ్రతకు నిదర్శనం. ప్రతి ఐదుగురు పిల్లల్లో ఒక్కరికి మాత్రమే పోషకాహారం కావాల్సిన స్థాయిలో అందుతోంది. ఇంతకీ పౌష్టికాహార జాతీయ మండలికి నేతృత్వం వహిస్తున్నదెవరో తెలుసా? సాక్షాత్తు మన దేశ ప్రధానమంత్రే. అయినా ఫలితాల్లో మార్పు రావడం లేదు.
మహిళల్లో కూడా గర్భ గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు, మరి యుక్త వయస్కుల్లో ఉన్న మహిళలు కూడా మనం ఒక విధంగా రక్తహీనత చూస్తుంటే దాదాపుగా అరవై నుంచి ఎనభై శాతం వరకు మనం చూస్తానే ఉన్నాము. మరి పిల్లల్లో బరువు తక్కువగా పుట్టే పిల్లలు ఉన్నారు. ఇది దీనంతటి కూడా పోషకాల లోపం ఒకటి కారణమని అందరికీ తెలుసు. కానీ ఏ విధంగా దీన్ని అరికట్టాలి అని చెప్పేసి ఇదే పెద్ద సమస్య. ఏ విధంగా చెయ్యాలి అన్నది కూడా అందరిలో చాలా ఆందోళన కలిగిస్తుంది అనమాట.
ప్రపంచవ్యాప్తంగా ఐదేళ్లలోపు చిన్నారుల మరణాల్లో అత్యధికం మన దేశంలోనే నమోదు కావడం ఇక్కడి పరిస్థితులను చెప్పకనే చెబుతున్నాయి. ప్రపంచంలో పుట్టిన ఇరవై ఎనిమిది రోజుల వ్యవధిలోనే నాలుగు లక్షల మంది చిన్నారులు కన్నుమూస్తున్నారు. అందులో లక్ష మరణాలు భారత్లోనే చోటు చేసుకోవడం తలదించుకోవాల్సిన విషయం. ప్రపంచ ఆకలి సూచిక నివేదిక ప్రకారం ఆకలితో బాధపడే వారి సంఖ్య అధికంగా ఉన్న దేశాల్లో భారత్ పదిహేనవ స్థానంలో ఉంది. బాలబాలికలకు, గర్భిణులకు పుష్టికరమైన ఆహారం అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ప్రారంభించిన అంగన్వాడీ కేంద్రాలు నిధుల కొరతతో చతికిలబడుతున్నాయి. మాతా శిశు సంక్షేమమే ధ్యేయంగా రూపొందించిన సమీకృత శిశు అభివృద్ధి పథకం ఆశించిన మేర ఫలితాన్నివ్వడం లేదు. తల్లిపాలతో పాటుగా ఆరు నెలలు నిండినప్పటి నుంచి పిల్లలకు ఇచ్చే అదనపు అనుబంధ పోషకాహారం పత్తా లేదు. మాతా శిశు మరణాల రేటు, పౌష్టికాహార లోపాలు, బరువు తక్కువ పిల్లలు, గర్భిణీల్లో రక్తహీనత, పిల్లల ఎదుగుదల, జీవన ప్రమాణాలు అభివృద్ధికి కొలమానంగా పరిగణిస్తున్నారు. మన ప్రభుత్వాలు ఇవేమీ లెక్కలోకి తీసుకోవడం లేదు. పదకొండో ప్రణాళికలో మాతా శిశు సంక్షేమం రంగంలో పోషకాహార లోపం సమస్యను సగానికి తగ్గించాలని పాలకులు లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఇంతవరకు అది సాకారం అవ్వలేదు సరికదా, ఆ దిశగా అడుగులు సైతం పడడం లేదు. ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, గ్రామీణాభివృద్ధి, రక్షిత నీటి సరఫరా, పంచాయతీరాజ్ వంటి శాఖలు మాతా శిశు అభివృద్ధి, పౌష్టికాహార లోపాన్ని అధిగమించడంలో కలిసికట్టుగా ముందుకు సాగాలి. ఆ చిత్తశుద్ధి కొరవడబట్టే నేడు పల్లెల్లో, పట్టణాల్లో మాతా శిశు మరణాలు ప్రమాదకర స్థాయిలో నమోదవుతున్నాయి.
సో ఇంతమంది పిల్లల్లో అండర్ న్యూట్రిషన్ ఉండడం కారణం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ పుట్టుకతోనే వాళ్ళు చిన్నగా పుడుతున్నారు, బరువు తక్కువగా పుడుతున్నారు. రఫ్గా అరౌండ్ రఫ్లీ అరౌండ్ థర్టీ పర్సెంట్ పుట్టకంతోనే చాలా చిన్నగా పుడుతున్నారు. సరే, పుట్టినాక కూడా ప్రాబ్లమ్స్ ఏంటంటే ఫస్ట్ వన్ ఇయర్ న్యూట్రిషన్ ప్రాపర్గా చూసుకోవట్లేదు, అండ్ సెకండ్ ఇయర్ కూడా న్యూట్రిషన్ ప్రాపర్గా చూసుకుంటే ప్రాబ్లం ఉండకపోవచ్చు. అండ్ థర్డ్ రీజన్ అంటే రీజన్ ఏంటంటే ఇన్ఫెక్షన్స్. సో మనం అండర్ న్యూట్రిషన్ పిల్లల్లో కంట్రోల్ చేయాలా అని అనుకుంటే ఈ త్రీ రీజన్స్ని మనం అడ్రస్ చేయాలి.
అసలు పేదరికపు లెక్కలు, పేదరికాన్ని గుర్తిస్తున్న తీరు సహేతుకంగా ఉండడం లేదు. పేదరికాన్ని గణించేటప్పుడు పౌష్టికాహారాన్ని ప్రమాణంగా తీసుకోవడమే మరిచారు. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో పౌష్టికాహార లోపానికి గురవుతున్న వారి సంఖ్య అధికంగా ఉంటోంది. అందులో అరవై ఐదు శాతం మంది Bharat, China, Congo, Bangladesh, Indonesia, ఇథియోపియాలో ఉన్నారు. ఆఫ్రికా దేశాలలో ఆకలి బాధలను ఎదుర్కొంటున్న వారితో ఈ దేశాలు పోటీ పడుతున్నాయి. జాతీయ నమూనా సర్వే ప్రకారం ప్రతి వ్యక్తి సగటున రెండు వేల నాలుగు వందల క్యాలరీల శక్తినిచ్చే ఆహారం తీసుకోవాలి. నేటికి ఎన్నో గ్రామాల్లో అంత విలువగల ఆహారం అందుబాటులో లేదు. ఆదాయ మార్గాలు క్షీణించడం సమస్యకు ప్రధాన కారణం. మధ్యప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్, ఒడిశాలలో ఆకలి కేకలు మిన్నంటుతున్నాయి. ఐదేళ్లలోపు తగిన బరువు లేకుండా జన్మిస్తున్న శిశువుల సంఖ్య పట్టణాలతో పోల్చితే గ్రామీణ ప్రాంతాల్లో పదమూడు శాతం కంటే అధికంగా ఉంటోంది.
పావర్టీ ఒకటి, ఇగ్నోరెన్స్, తర్వాత వాళ్ళకి ఇగ్నోరేషన్ తోటి చిల్డ్రన్స్లో ఎక్కువ మాల్న్యూట్రిషన్ ఉంది. ఓకే, ఇప్పుడు మనకు అన్ని రిపోర్ట్స్ ఎక్కడ చూసుకున్నా కూడా report less than more than fifty percent of children are suffering from under nutrition. కొన్ని సర్వేలు forty percent, forty five, fifty. So ఆ విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఫార్టీ పర్సెంట్ దాకా మనకు అండర్ నరిష్డ్ చిల్డ్రన్ కనబడతారు.
యూపీఏ ప్రభుత్వం ఆహార భద్రత చట్టం అంటూ ఊదరగొడుతోంది. దేశంలో తొంభై శాతం మందికి ఆహార భద్రత కల్పిస్తామని లెక్కలు చెబుతోంది. కానీ ప్రస్తుతం కళ్ల ముందున్న వాస్తవాలతో ఆ చట్టం వచ్చినా పేదలి ఆకలి బాధలను ఏమాత్రం తీర్చే అవకాశం కనిపించడం లేదు. ఎందుకంటే కరువు కాటకాలు, వరదలు, పెట్టుబడులు అధికమవడంతో రైతులు వ్యవసాయాన్ని వీడిపోతున్నారు. సేద్య రంగానికి కేటాయింపులు సైతం ఆశాజనకంగా ఉండడం లేదు. బడ్జెట్లో తగినన్ని నిధులు కేటాయించకుండా ఆహార భద్రత సాధించడం కష్టమేనని ఆ మధ్య వ్యవసాయ మంత్రి శరద్ పవార్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు కూడా. ఆహార భద్రత చట్టం వచ్చినా పోషకాహారానికి హామీ ఇస్తుందా అంటే అదీ లేదు. వాస్తవంగా సగానికి పైగా పేద ప్రజలకు ఇప్పుడు కావాల్సింది కేవలం ఆహార ధాన్యాలే కాదు, పోషక విలువలతో కూడిన ఆహారం. అటు ఆహార భద్రత బిల్లు అమలులోకి వస్తే రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల మంది రేషన్పై కోతపడే అవకాశం ఉందని శాసనసభ సమావేశాలు సాక్షిగా పౌర సరఫరాల శాఖ మంత్రి డి శ్రీధర్బాబు బాంబు పేల్చారు. మరో రెండు పాయింట్ రెండు ఆరు కోట్ల మందికి ప్రస్తుతం సరఫరా చేసే సబ్సిడీ ధరలకే నిత్యావసరాలు అందని పరిస్థితి ఏర్పడుతుందని చెప్పారు.
ఒకవైపునేమో పంటలు దిగుబడి బాగుంది, కానీ అందరికీ అందుబాటులో లేదు. అది మనం మనకైనా నోబెల్ లారెట్ మన అమర్త్యసేన్ గారిని కనుక గమనించినట్లయితే ఆయన కరెక్ట్గా చెప్పారనమాట.
దిగుబడుల్లో మనం ప్రగతి సాధించాం, కానీ అది అందరికీ అందుబాటులో లేదు. కాబట్టి మనకి ఈ ఆహార భద్రత అనేది చాలా వరకు లోపించిందని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నారు.
పాలు, చెరకు, జీడిపప్పు, సుగంధ ద్రవ్యాల ఎగుమతులలో మనది ప్రథమ స్థానం. బియ్యం, గోధుమ, అపరాలు, పండ్లు ఎగుమతులలో రెండో ప్రధాన ఉత్పాదక దేశం. అయినా సగటు భారతీయుడు తిండి కోసం నిత్యం పోరాటం చేయాల్సిందే. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా పోషకాహారాన్ని అందించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయనడానికి దేశంలో తాజా పరిస్థితులే నిదర్శనం. నేటి బాలలే రేపటి పౌరులు, భావి భారత నిర్మాతలు అని కీర్తించే ప్రభుత్వాలకు పిల్లల సంక్షేమం అస్సలు పట్టడం లేదు. పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు రాజ్యాంగం కల్పించిన హక్కులు అమలుకు నోచుకోవడం లేదు. వసతి గృహాలలో పోషకాహారం అందక బాల్యం బక్కచిక్కిపోతోంది. నింగినంటుతున్న ధరలతో కోట్లాది మందికి గంజినీలే దిక్కవుతున్నాయి. మరోవైపు ఆహార గిడ్డంగులలో తినడానికి సరిపడా తిండి గింజలు ఉన్నా అర్హులకు అందక ముక్కిపోతున్నాయి. పిల్లల ప్రగతికి పూచి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. వారి సర్వతోముఖ అభివృద్ధికి పటిష్ట కార్యక్రమాలు రూపొందించాలి. ఆహారం, నీరు, మరుగుదొడ్డు సౌకర్యం వంటి మౌలిక సదుపాయాలు అందుబాటుతోనే మాతా శిశు మరణాలు తగ్గుతాయని, ఆ దిశగా ప్రభుత్వాల కార్యాచరణ రూపొందించాల్సిన తక్షణ అవసరం ఎంతైనా ఉంది.